వాస్తవంగా అండి, ఈరోజు ఇలా కావటానికి ఈ ఈ వరికపూడి సెలకి ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చాలా చొరవ తీసుకోవటం జరిగింది. వాస్తవాలు మాట్లాడుకోవాలి. వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా సీరియస్గా అప్పుడున్న జలవనరుల శాఖ మాచ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారితో కూడా దీన్ని బాగా డిస్కషన్ చేసి అన్ని విధాలా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, పూర్తి స్థాయిలో యా అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా రామకృష్ణారెడ్డి గారికి మొదటి నుంచి కూడా చాలా దగ్గరగా ఉండి ఈ విషయంలో ఆయన ఎంతో సహకరించారు. ఆ సహకరించి డైరెక్ట్గా సీఎంతో అక్కడ జలవనరుల శాఖ మంత్రి, అక్కడ ఫారెస్ట్ మంత్రి గారిని ఢిల్లీలో మన జగన్మోహన్ రెడ్డి గారి చేత మాట్లాడించి దీనికి అనుమతులన్నీ కూడా పూర్తి స్థాయిలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా వాళ్ళతో మాట్లాడి కేంద్ర మంత్రులతోటి అన్ని విధాల పూర్తి చేసే కార్యక్రమంలో భాగంగా మనం ఇవన్నీ అనుమతులు సాధించుకునే దానికి మేము కూడా అన్నట్టుగా చెప్తున్నటువంటి వాళ్ళు, మేము కూడా అన్నట్టుగా మేము వాళ్ళు ఒక మాట అలా సహాయపడ్డ వాళ్ళమే కానీ అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చలవే ఈ వరికపూడి చల ప్రాజెక్టు. అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అంటే ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యానంటే నా బోర్డు పెట్టుకొని ఎమ్మెల్యే కాలేదు కదా, నా బోర్డు పెట్టుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారి బోర్డు పెట్టుకొని ఆయన దయ వల్ల సీట్ ఇస్తే ఆయన దయ వల్ల మేము గెలిచి ఏదో నాలుగు మంచి పనులు చేయటానికి ఆయన అనుమతులు తీసుకొని ఆయన దగ్గర నుంచి చేపించుకున్న పనులన్నీ ఎలా వచ్చినాయి? ఇవన్నీ వచ్చినాయి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల శ్రమ, కార్యకర్తల శ్రమ, వారందరూ ఓట్లేసి మమ్మల్ని గెలిపించినటువంటి వాళ్ళ శ్రమ. ఇది ఏదో మా అయ్య బొల్ల అనమయ్య, మా అయ్య పేరు మా అయ్య బొల్ల అనమయ్య, ఆయన చెప్తే రాలా ఇవన్నీ ఎమ్మెల్యే, మీరిస్తే వచ్చింది. మరి ఇప్పుడు ఒక ఆయన చెప్తాడు కడిగిన ముత్యం అంట. ఏం కడిగిన ముత్యమయ్యా? మా మా పార్టీలో మా కార్యకర్తలు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సీటు ద్వారా పరిచయమైనటువంటి మీరు పరిచయమైనటువంటి మీరు ఒక్క సింగిల్ పైసా తీసుకోకుండా మా వినుకొండ నియోజకవర్గం నుంచి ఇరవై తొమ్మిది వేల మెజార్టీతో నీకు అవకాశం కల్పించి మా కార్యకర్తలు, మా నాయకుల శ్రమ, అంతేగాని నీదంటూ ఏదీ లేదు. మీ లావు రత్తయ్య ఏమన్నా నీకన్నా సీట్ ఇచ్చాడా? లేకపోతే నువ్వేమన్నా గెలిచావా? నువ్వు మా నాయకులతో మా శ్రమతో గెలిచినటువంటి నువ్వు నువ్వు మాట్లాడేదే ఎక్కడ కూడా సహించేది లేదని సందర్భంగా తెలియపరుస్తున్నావు. ఎవరికయ్యా నువ్వు ఆనిముత్యం? ఎక్కడయ్యా నీ ఆనిముత్యం? ఈ పార్టీ కార్యకర్తల శ్రమతో గెలిచి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పనిచేసినటువంటి నీచమైనటువంటి మనస్తత్వం ఉంది నీకు. నువ్వు మార్చుకో, నీ మాటలు మార్చుకో. అయితే హాస్పిటల్ నువ్వు కట్టించావా? రేపొద్దున మీ అయ్య కూడా కట్టించాడు అంటున్నారు. మీ అయ్య కట్టించుకుంది విజ్ఞాన కాలేజీలు. కానీ ఇక్కడ ఇక్కడ వరిగపూడిశాల ప్రాజెక్టు, లేకపోతే పిడుగురాల్లో హాస్పిటల్, కాలేజీ మీరు కట్టింది కాదు. బైపాసులు ఆయనే వేసాడంట. ఇంక మేమెందుకో ఉంది, మేమేం చేసినా అనుకున్నామా? మా డబ్బులతో గెలిచి మా మా ముఖ్యమంత్రి గారు సీట్ ఇస్తే గెలిచి, మా కార్యకర్తలు ఓట్లేస్తే గెలిచి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పనులు చేసినంటే అంతకంటే సిగ్గుసేటు ఏమన్నా ఉందా? మీరందరూ తెలుసుకోండి అయ్యా. ఎవడన్నా ఫోన్ చేస్తే చెప్పండి తెగిద్దని. ఎవడైనా ఫోన్ చేస్తే చెప్పండి. ఏమిటయ్యా అది? ఎవరయ్యా? ఎవరు ఓటేస్తే గెలిచారయ్యా? మా ఓటేసిన మా నాయకులకు కాదని మా నాయకులకి యాంటీగా ఉన్న వాళ్ళకే నువ్వు పనిచేసావంటే ఇంతకంటే దుర్మార్గం ఉందా? ఈ వరిగపూడి సెల అనేది, శ్రమ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారిది. ఇక్కడ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి గారు మొదటి నుంచి కూడా అన్ని విధాల దీనికోసం మమ్మల్ని కూడా రానా నాయుడన్నా అని పిలుచుకొని అన్ని విధాల మీటింగులు వేపించి అన్ని విధాల పర్మిషన్లు తీసుకునే దానికి, ఇక్కడ భూమి ఇప్పించేదానికి మాచర్ల ఎమ్మెల్యే ఇప్పించాడా? లావు లావుగా ఉంటే నువ్వు ఇప్పిస్తావా? ఇది ఏంటండి ఇది నిజంగా ఏందండి ఆయన మాట్లాడేది? ఇవన్నీ బైపాసులు ఆయన వేసానంటాడు, ఇదంతా నేనే చేశానంటాడు, ఈ ప్రాజెక్టు నేనే తెచ్చానంటాడు, మళ్ళా అనుమతులు ఇవ్వు అంటాడు ఒక పక్కన వాళ్ళ. అయ్యి ఇదేంది? అన్ని అనుమతులతో అన్ని విధాల పని మొదలుపెట్టి మాచర్ల ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో, ఇక్కడ ఎంపీ గారు పూర్తి స్థాయిలో ఈ సబ్జెక్టు మీద అవగాహన ఉన్నటువంటి ఎంపీ గారు ఇప్పుడున్న ఎంపీగా పోటీ చేసే మన అనిల్ కుమార్ యాదవ్, అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు, అన్ని విధాల అన్ని అవగాహన వాటర్ స్కీమ్ మీద ఎలా తీసుకురావాలి, ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే అవగాహన ఉన్నటువంటి వ్యక్తే మన ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరంతా ఒక్కటి మట్టికి గుర్తు చేసుకోవాలి, మా వెనకే ఉండాడయా అని మా ఎమ్మెల్యే గారు వెనకే ఉండేవాడు, తోకమటి నారాయణ లాగా. ఆయన చేత పని చేపించుకొని ఆయన మాకు చేశానని చెప్తుండు. ఈ రామకృష్ణారెడ్డి గారి చేత పనులు చేపించుకొని ఆయనకి ఏమి చేశానని చెప్తుండు. ఎవడన్నా నమ్మేది మాటేనది? నువ్వు చేస్తే ఎవరయ్యా ఢిల్లీలో ఈనేది? ముఖ్యమంత్రి గారు చెప్తే ఢిల్లీలో ఇరవై ఐదు ఎంపీ సీట్లుంటే ఇరవై మూడు సీట్లు మన అయితే, మన ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్తే అనుమతులన్నీ వచ్చినాయి. అదే అర్థం చేసుకోవాల్సిన అవసరం మీ అందరికి కూడా ఉందని, అనవసరమైనటువంటి మాటలు విని ఈ తెలుగుదేశం వాళ్ళు అబద్ధపు ప్రచారాలు వాళ్ళు చెప్తారు. నిజంగా వాళ్ళకి సిగ్గు శరం అసలు లేదండి. అంటే ఒక నిమిషం చెప్పాల్సింది, అన్న మళ్ళా లేట్ అవుతుంది అనుకుంటాడు. కానీ నిన్న నిన్న సిద్ధం సభ భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా, ఏ ఒక్క ప్రధానమంత్రికి కూడా అన్ని లక్షల మందికి ఒక్కసాటకొచ్చినటువంటి పరిస్థితి భారతదేశ చరిత్రలోనే లేదు. అంత ప్రేమతో, అంత ఆదరణతో, అంత మంది ప్రజలు వచ్చి తెల్లవారుజాము మూడింటి నుంచి నాలుగింటి దాకా కూడా ట్రాఫిక్లో ఉండి కష్టం అంటే ఏంటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆ శ్రమపడి అంత పెద్ద సభకు వచ్చారంటే నిజమైన ప్రేమికులు, నిజమైన ప్రేమున్న కార్యకర్తలు, నిజమైన ప్రేమున్న నాయకులని ఈ అందరి సంగతి మీ మీకు మీ సంగతి మీకు తెలియదు. మీరు ఎంత బలంగా ఉన్నారు. అక్కడికి పోతే ఆడ చూడగానే ఆడ పది మందిని పంపించాడంట ఒక టీముని చంద్రబాబు నాయుడు గారు. అదంతా చూడగానే ఆ పోయిన వాళ్ళకే తడిసిపోయిందంట. ఏందిరా నీ పా అంటే ఏంది ఏందిరా ఈ జనం ఏంది, ఎప్పుడన్నా మనం భారతదేశ చరిత్రలో చూసామా అని same to same Chandrababu Naidu గారికి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడంట, ఎట్లా అన్నా అట్లా అంది. ఆ మనసు అంతా కుళ్ళిపోయింది కదా అయింది. ఆ కుళ్ళిపోయిన దాని మీద మైండ్ బ్లాక్ అయ్యి ఏంటే ఏమి జనం రాలేదని చెప్పండి రా మీరు, ఆడ ఉత్తే వచ్చారు నాతోటి అట్ట చెప్పగా సావు కాకండి, నేను గబాన ఆగిపోతే నా సావుకు వస్తుంది, నేను సత్తే మీరు ఏం చేస్తారా అని చెప్పాడంట. ఇది నిజం. అబ్బే ఇది మనం చెప్పుకునే మాట కాదు. ఇప్పుడు వాళ్ళకెలా గూఢాచారులు ఉన్నారో మన దగ్గర, వాళ్ళ దగ్గర కూడా మన గూఢాచారులు ఉన్నారు.
వాళ్ళ దగ్గర కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఈ మాట చెప్తుందంట, వచ్చిందండి జనం వచ్చారని చెప్పగలంటారు మీరు, నా కాడ ఎప్పుడు కూడా లేడని ప్రచారం చేయండి అని వీళ్ళందరికీ ఫోన్లు చేసినంట. ఇక్కడున్న ఇన్ఛార్జీలు అందరికీ, వాళ్ళ మాజీ మంత్రులు, మాజీ తోకలు, మాజీ వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకా పని బాటే ఉంది. అయ్యా తుస్సు అన్నది అయ్యా అని చెప్పారు. ఏంటంటే తుస్సు అన్నది చంద్రబాబు నాయుడు తుస్సు అని పోయింది, గాలి పోయింది సైకిల్కి అని చెప్పారంట. అలాగే ఎక్కడ కూడా ఏ విధంగా కూడా పూర్తి స్థాయిలో మాచర్ల కానీ వినుకొండ కానీ ఏడు నియోజకవర్గాలు ఎంపీ గారు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని, గెలుస్తారని అంత కమిట్మెంట్ వ్యక్తే మన ఎంపీ గారని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. గతంలో లాగా కడిగిన ముత్యాలు కడిగిన ఆమదాలో కాదు, బాకో పిడి బాకో ఎలా ఉంటదంటే పూర్తి స్థాయిలో దమ్మున్న నాయకుడు మన ఎంపీ గారని మీరు గట్టిగా చెప్పండి. వాళ్ళు బెదిరిస్తే బెదరడానికి ఎవడు సిద్ధంగా లేడని చెప్పండి. ఎక్కడ పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం ఉందని మీరు గట్టిగా చెప్పుకోవచ్చని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, నిజంగా అండి మన రైతులందరికీ కూడా అండి చాలా మంచి సంతోషమైనటువంటి ప్రాజెక్ట్ అండి ఇది. మన బొల్లాపల్లి మండలం, మన ఎల్దుర్తి మండలం, దుర్గి మండలం, అదేవిధంగా ఆ కింద ఇంకొక మండలం ఉంది పుల్లల చెరువు మండలం. మా తర్వాత అన్న తర్వాత మేమున్నాం, మా తర్వాత ఆయన ఉన్నాడు. ఆయన ఈ అందరు ఈ నాలుగు మండలాలు సస్యశ్యామలం అవటానికి రైతులందరూ కూడా బంగారం పండే పొలాలు, బంగారం పండే పండ పొలాలు ఎవ్వరు కూడా అమ్ముకోవద్దు. ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎట్టా ప్రాజెక్ట్ వస్తుందని కాసుకొని, వాళ్ళు దొరల పార్టీ కదా తెలుగుదేశం పార్టీ, ఇది పేదల పార్టీ, పేదవాళ్ళ భూములు తీసుకుంటారు, దొరల పార్టీ దొంగలు వస్తారు. మీరు జాగ్రత్త పడండి, ఎక్కడ కూడా మీ భూములు అమ్ముకోవద్దు. కంపల్సరిగా ఆరు నెలల్లో ప్రాజెక్టు పూర్తయిద్దని మీ అందరికి కూడా ఈ సందర్భంగా మీకు ఫస్ట్ వరుస నీళ్లు వస్తాయని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, మీ అందరూ బాగుండాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి కల. ఇక్కడ రామకృష్ణారెడ్డి గారంటే మీకు ఒక ధైర్యం, మీకు ఒక భరోసా, మీకు ఒక శక్తి, మీకు ఒక పెద్ద ఎసెట్. ఏ నియోజకవర్గం రా మీది అంటే అరే మాచర్ల నియోజకవర్గం అని దమ్ముగా చెప్పుకోగలిగినటువంటి నియోజకవర్గ నాయకుడు మా మాచర్ల పిన్నెల్లి. మాకు కూడా ఒకటి ఉంది, మా నాయకుడు మా జిల్లా ప్రెసిడెంట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, జిల్లా ప్రెసిడెంట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఆయన రాకపోయినా వస్తండు అంటే చాలు. మొన్న వినుకొండలో ఒక ఒక చిన్న సంఘటన జరిగితే ఆ పిన్నెల్లి రామకృష్ణ వదిలిన బాణం మా వెంకట్రామరెడ్డి వచ్చాడు. మా వెంకట్రామరెడ్డి వస్తే అలా షేక్ అయ్యారు. ఇంకా అది నిజం. అంటే నేనేదో ఇవాళ రామకృష్ణారెడ్డినో వెంకటరామరెడ్డి గారినో అంటాం కాదు. ఒక్కసారిగా వీళ్ళంతా మామూలు వాళ్ళు, ఈ మాచర్ల వాళ్ళు, ఈ మాచర్ల వాళ్ళు అందరూ వచ్చేవరకు అలా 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 అన్నది. నేను కూడా ఒక్కసారి ఏమిటయ్యా ఇది అని అంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వదిలిన బాణం వచ్చిందయ్యా అని అన్నారు. బాణం ఎవరయ్యా? వెంకట్రామరెడ్డి గారు కదా అని చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామని ఎక్కడా అధైర్యపడటానికి అవకాశమే లేదు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనం అందరం కూడా ఎంతో మంచి మెజారిటీతో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు సాధించుకోవటమే మన లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ లక్ష్యం చేరుకునే దానికి ఎంతో సమయం లేదు, దగ్గరలోనే చూస్తారని మీ అందరికీ సందర్భంగా తెలియపరచుకుంటూ మన ప్రాజెక్టు పూర్తి స్థాయిలో ఈ వరిగపూడి సెల్ అనే ప్రాజెక్టుని మన జాతికి అంకితం చేసే దాంట్లో మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు వస్తారని మీ సందర్భంగా తెలియపరచుకుంటూ.